Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు మా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు డాక్టర్ డి క్రాంతి కుమార్. నేను మత్స్య కళాశాల నర్సాపురంలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆక్వా రైతులు ఆక్వా సాగులో అధిక లాభాలు పొందడానికి అనుసరించవలసినటువంటి పెట్టుబడి విధానాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుత ఆక్వాకల్చర్ పరిస్థితిని మనం మన ఆంధ్రప్రదేశ్లో కానీ గమనించినట్లయితే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఈ ఆక్వాకల్చర్ రంగంలో ప్రొడక్షన్లో మనకి ముందుగా కనిపిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో ఈ మత్స్యశాఖ లేకపోతే ఆక్వాకల్చరు మొదటి స్థానాన్ని పొందటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందనడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఈ రంగం మన రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధిని కల్పిస్తూ ఉన్నది. ఆక్వాకల్చర్ యొక్క తలసరి ఆదాయం మనం రాష్ట్ర జీడిపిలో కానీ చూసుకున్నట్లయితే దాదాపుగా నలభై ఒక్క వేల కోట్లుగా ఉంది. చేపల ఉత్పత్తిని మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఒకసారి గమనించినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి యాభై ఒక్క లక్షల టన్నులుగా ప్రొడక్షన్ ఉంది. దీంట్లో సుమారుగా నలభై మూడు లక్షల టన్నులు మనకి కేవలం ఇన్లాండ్ ఫిషరీస్ నుంచే వస్తూ ఉన్నది. ఆక్వాకల్చర్ యొక్క ప్రస్తుత విస్తీర్ణం కానీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే సుమారుగా మనకి రెండు లక్షల హెక్టార్లలో ప్రస్తుతం మనకి ఆక్వాకల్చర్ జరుగుతూ ఉన్నది. వ్యవసాయాన్ని పోలి చూసినప్పుడు ఆక్వాకల్చర్ అనేది ఎంతో లాభదాయకంగా ఉంది కాబట్టి అనేక ప్రదేశాల్లో, ముఖ్యంగా మన కోస్టల్ జిల్లాల్లో అంటే సముద్ర తీర ప్రాంత జిల్లాలైనటువంటి తొమ్మిది జిల్లాల్లో ఈ ఆక్వాకల్చర్ సాగు అనేది విస్తీర్ణంగా జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కల్చర్ చేసేటువంటి చేపలను కానీ మనం గమనించినట్లయితే తెల్ల చేపలు ఉన్నాయి. దీంట్లో మనకి బొచ్చె అని, శీలావతి, మోసులు కనిపిస్తూ ఉంటాయి. కట్ల, రోహు, మృగాలు అని చెప్పేసి పిలుస్తాం వీటిని. ఐఎంసి, ఇండియన్ మేజర్ కార్ప్స్ అని చెప్పి కూడా పిలుస్తాం. అలాగే బంగారు తీగ, సిల్వర్ కార్ప్, అలాగే గడ్డి చేప అని చెప్పి ఇంకొక మూడు ఉన్నాయి, ఎగ్జోటిక్ కార్ప్స్ అంటాము. వీటిని మనం ప్రధానంగా కల్చర్ చేస్తూ ఉంటాం. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టేది, అలాగే అధికంగా ఉత్పత్తి జరిగేది కూడాను కేవలం ఈ యొక్క ఆరు చేపల నుంచే మనకి కనిపిస్తూ ఉంటుంది. వీటితో పాటుగా రొయ్యల్లో మనకి వెనామి, అలాగే టైగర్ రొయ్యలు మనకి ప్రధానంగా కల్చర్ చేయడం చూస్తూ ఉంటాము. ప్రస్తుత అధునాతనమైనటువంటి శాస్త్రీయ పద్ధతులు అలాగే హ్యాచరీలు అందుబాటులో ఉండటం వల్ల పండుగప్ప, రూప్చందు, అలాగే పంగేషియస్ చేపలను కూడా మనం తరచుగా కల్చర్ చేయడం గమనిస్తూ ఉంటాం. ఆక్వా సోదరులు ఈ ఆక్వాకల్చర్లో అధిక లాభాలు పొందాలనుకుంటే కనీసంగా చేపల పెంపకానికి వాళ్ళు రెండు హెక్టార్ల భూమి విస్తీర్ణం కలిగి ఉండాలి కనీసంగా. ఎందుకంటే చిన్న రైతులకి ఏమైతూ ఉంటుంది, మనకి ఆక్వాకల్చర్ యొక్క ఏరియా తగ్గుతూ ఉన్నప్పుడు పెట్టుబడి పెరిగిపోతూ ఉంటుంది, సీడ్ కాస్ట్ పెరుగుతుంది, ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోతుంది, లేబర్ ఛార్జెస్ పెరిగిపోతాయి. కాబట్టి వీటన్నిటిని మనం మినిమైజ్ చేసుకోవడానికి కనీసంగా రెండు హెక్టేర్లు అంటే సుమారుగా ఐదు ఎకరాలు ట్యాంక్ ఉండేలాగా చూసుకోవాలి. దీనితో పాటు కనీసం యాభై శాతం పెట్టుబడి రైతు స్వంతగా పెట్టుకోగలిగితే రిస్క్ తగ్గుతుంది, అలాగే ఆదాయం పెరుగుతుంది. చేపల పెంపకం కనీసంగా ఏడు నుంచి పది నెలలు ఉంటుంది కాబట్టి దానికి కావలసినటువంటి ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, అనగా మేత కానీ, మందులు కానీ, ఇంకా మిగిలిన కెమికల్స్ కానీ, ఇవన్నీ కూడాను ఒకేసారి బల్క్లో కొనడం వల్ల మనకి లేబర్ ఖర్చులు అనేవి, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అనేవి భారీగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇది చిన్న రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. చేపలు రొయ్యలు పెంపకంలో పెట్టుబడి, చేపల పెంపకంలో పెట్టుబడి ఏ రకంగా పెట్టాలన్నది ఒకసారి కొత్తగా ఎవరైతే ఈ యొక్క ఆక్వాకల్చర్లో దిగుతున్నారో వాళ్ళు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళు పెట్టుబడిని రెండు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ స్థిర వ్యయం, దాన్నే మనం ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్పి పిలుస్తాము. తర్వాత చర వ్యయం అంటే వేరియబుల్ కాస్ట్ అని చెప్పి పిలుస్తాము. సో ఫిక్స్డ్ కాస్ట్లో మనకేమేమి కనిపిస్తూ ఉంటాయి? ముఖ్యంగా చెరువు తవ్వడం కానీ, లేకపోతే ఒకవేళ ఆ యొక్క ప్రదేశాన్ని మనం లీజుకి తీసుకుంటే ఆ లీజు కట్టడం కానీ, కరెంట్ ఛార్జెస్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, అలాగే దానికి కావాల్సినటువంటి పంప్ సెట్లు వాటిని ఫిట్ చేయడం కానీ, బోట్ కొనడం కానీ, ఇవన్నీ కూడాను మనకి ఫిక్స్డ్ కాస్ట్లో వస్తూ ఉంటాయి. వీటి గురించి తర్వాత డీటెయిల్గా చూద్దాం. తర్వాత వేరియబుల్ కాస్ట్లు ఉంటాయి. ఇవేంటంటే మనకి పెట్టుబడి పెరుగుతున్నప్పుడు, పెట్టుబడి పెడుతున్నప్పుడు మనకి రన్నింగ్ కాస్ట్ అని చెప్పేసి ఉంటుంది. అంటే సీడ్ కొంటాము, చేప పిల్లను కొంటాము, మేతలు కొంటాము, మందులు కొంటాము, ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. వీటన్నిటిని కూడాను మనం చరవ్యయమని చెప్పేసి పిలుస్తాం. ఏదైనా కానీ సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ అనేది రైతు తన వంతుగా పెట్టగలిగితే ఆక్వాకల్చర్ అనేది చాలా లాభదాయకంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం చూపిస్తున్నాము. ఆక్వాకల్చర్ అంటే మనం ప్రత్యేకంగా చేపల పెంపకంలో పెట్టుబడి విధానం ఎలా ఉండాలి. సో పెట్టుబడిని మనం రెండు రకాలుగా డివైడ్ చేసాము. ఒకటి ఫిక్స్డ్ కాస్ట్ అని, ఇంకొకటి వేరియబుల్ కాస్ట్ అని చెప్పేసి. సో ఫిక్స్డ్ కాస్ట్లో అంటే లీజ్ వచ్చేసి ఒక హెక్టార్కి మనం చూసుకుంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా కనిపిస్తూ ఉంటుంది. అది సుమారుగా హెక్టార్కి ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు ఉంది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా. మనకి ఆక్వాకల్చర్ డామినేటెడ్ ఏరియా అయినటువంటి వెస్ట్ గోదావరి కానీ ఈస్ట్ గోదావరిని కానీ మనం చూసుకుంటే అక్కడ దాదాపుగా రెండు లక్షల దాకా ఒక హెక్టార్ పలుకుతుంది. అలాగే ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే సరిగా వాటర్ ఫెసిలిటీ లేదో, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది ఉందో అక్కడ మనకి ఇది కొంచెం తక్కువగా దొరికే అవకాశం ఉంది లీజు. అలాగే చేప పిల్లలు మనం కొనాలి. చేప పిల్ల కొనాలి అని అంటే మనకి సుమారుగా హెక్టార్కి వచ్చేసి ఏడు వేల నుంచి పదివేల నంబరు, అంటే ఏంటివి తెల్ల చేపలు మాత్రం గురించి మనం చెప్తున్నాము. తెల్ల చేపలు అంటే కట్ల, రోహు, మృగాల గురించి. సో సుమారుగా వీటి స్టాకింగ్ అనేది ఏడు వేల నుంచి పదివేల నంబర్ని మనం స్టాక్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ని కానీ మనం గమనించినట్లయితే డిపెండింగ్ అపాన్ the size, మనం ఏ సైజుని స్టాక్ చేయాలనుకుంటామో దాన్ని బేస్ చేసుకుంటే మనకు ఒక చిన్న పిల్ల వచ్చేసి రూపాయి నుంచి ఐదు రూపాయల వరకు ఉంది. కొంతమంది రైతులు ఏం చేస్తూ ఉంటారంటే రిస్క్ తగ్గించుకోవడానికి కేజీకి ఐదు పిల్లల చొప్పున వేస్తూ ఉంటారు. అంటే సుమారుగా కేజీ లెక్కకి ఐదు చేపల్ని వాళ్ళు స్టాక్ చేస్తారు. అలాంటివి కానీ మనం చూసుకుంటే మనకి కల్చర్ మొత్తానికి అంటే ఏడు వేల నుంచి పదివేల నంబర్ కొనడానికి మనకి దాదాపుగా ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే మేతలు కానీ మనం గమనించినట్లయితే చేపల పెంపకం సుమారుగా ఏడు నుంచి పది నెలలు ఉంటుందని చెప్పాము. సో దాదాపుగా మనకి రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. సో దీంట్లో మనం ప్రధానంగా వాడేది తవుడు, చెక్క, వేరుశనగ చెక్క, అలాగే కొన్ని రకాలైనటువంటి మిక్స్డ్ ఇంగ్రీడియంట్స్ను కూడా వీటిలో కలిపి మనం మేతగా ఇస్తూ ఉంటాం, దానాగా ఇస్తూ ఉంటాం. సో ఈ యొక్క తవుడు కానీ లేకపోతే చెక్క కానీ వీటి కాస్ట్ గతంలో కొన్ని నెలలుగా బాగా పెరిగిపోయింది, కానీ ఈ రీసెంట్ కాలంలో బాగా తగ్గిపోవడం మనం గమనిస్తూ ఉంటాం. అలాగే మందులు అంటే వాటికి కావలసినటువంటి శానిటైజర్స్ కానీ లేకపోతే కొన్ని కెమికల్స్ కొడుతూ ఉంటాం, పాండ్ని శానిటైజ్ చేయడానికి, క్లీన్గా ఉంచడానికి, లేకపోతే డిస్ఇన్ఫెక్టెంట్ చేయడానికి, ఇలాంటి వాటికి మనం కొన్ని మందులు వాడుతూ ఉంటాం. రెగ్యులర్గా సున్నం కానీ లేకపోతే ఇంకా కొంచెం పీహెచ్ని అడ్జస్ట్ చేసుకోవడానికి సున్నం కానీ లేకపోతే తగ్గించుకోవడానికి ఆలం కానీ జిప్సం కానీ ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటాం. సో వీటన్నిటికీ దాదాపుగా మనకి ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అలాగే లేబర్ ఖర్చును కానీ చూసుకుంటే త్రూ అవుట్ the culture అంటే సెవెన్ నుంచి టెన్ మంత్స్ లోపు మనకి దాదాపుగా లక్ష నుంచి లక్షన్నర వరకు పెట్టుబడి ఎక్కుతుంది. సో సుమారుగా దాదాపుగా చేపల పెంపకంలో ఖర్చు వచ్చేసి మనకి ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు హెక్టార్కి మనకి ఖర్చు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో రాబడి ఎలా ఉంటుంది అన్నది మనం చూసుకుంటే దాదాపుగా మనం ఏడు నుంచి పదివేల నంబర్ని వేసినప్పుడు మనకి ఆన్ అన్ యావరేజ్ ఒక కేజీ సైజ్ తీయాలి అని అనుకుంటే దాదాపుగా మనకి ఏడు నుంచి పది టన్నులు చేపలు మనం పట్టుకోవచ్చు. సో ఒక కేజీకి మనం వంద రూపాయలు చొప్పున మనం ఇచ్చినా మనకి దాదాపుగా ఖర్చులన్నీ పోను మనకి లక్ష అరవై నుంచి రెండు లక్షల వరకు మనకి మిగులు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే రొయ్యల పెంపకాన్ని కూడా మనం ఒకసారి గమనించినట్లయితే సేమ్ కాల పరిమితి వచ్చేసి మనకి మూడు నుంచి నాలుగు నెలలు పడుతూ ఉంటుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనం వెనామీ మీద ఆధారపడుతూ ఉన్నాము. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మోనోడాన్ కల్చర్ కూడా జరుగుతూ ఉన్నది. సో వీటి యొక్క లీజు పరిస్థితిని గమనిస్తే ఒకటి నుంచి రెండు లక్షల వరకు మనకి ఖర్చు అవుతూ ఉంటుంది లీజు. అలాగే చేప పిల్ల ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షలు కొనాలి అని అంటే మనకి లక్ష నుంచి లక్ష యాభై వేలు ఖర్చు అవుతుంది. అలాగే మేతలు చూసుకున్నట్లయితే ఎందుకంటే రొయ్యలు అనేవి కేవలం ఆర్టిఫిషియల్ ఫీడ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వీటికి కొంచెం మేత ఖర్చు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే దాదాపుగా మనకి ఒక కల్చర్కి వచ్చేసి ఐదు నుంచి ఆరు లక్షల పెట్టుబడి మనం మేత మీద పెట్టాల్సి ఉంటుంది. అలాగే మందులు మళ్ళీ సుమారుగా ఒక లక్ష రూపాయలు మందులకి ఖర్చు అయితే లేబర్ ఖర్చు కూడా మళ్ళీ ఒకటి నుంచి ఒకటిన్నర ఎకరం వరకు మనకి లేబర్ ఖర్చు ఉంటుంది. ఇంకా సుమారుగా చూసుకుంటే హెక్టార్కి వచ్చేసి ఎనిమిది నుంచి పది లక్షల వరకు మనకి ఖర్చు అవుతుంది. రాబడి చూసుకున్నట్లయితే ఒకవేళ మనము కౌంట్ బేసిస్ మీద సో రెండున్నర ఎకరాల మీద అంటే ఒక హెక్టార్ మీద మనం ఐదు నుంచి ఆరు టన్నులు కానీ తీయగలిగితే కేజీ రెండు వందల ముప్పై రూపాయలు చొప్పున వేసుకున్న సుమారుగా రైతుకి రెండు నుంచి మూడు లక్షలు కేవలం మూడు నెలల నుంచి నాలుగు నెలల కాల పరిమితిలోనే తనకు మూడు లక్షల వరకు ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వీటిలో మనం ముఖ్యంగా గమనించాల్సింది మేత ఖర్చు. సో కల్చర్ మొత్తంలో అది చేపల పెంపకమైనా కానీ రొయ్యల పెంపకమైనా కానీ అధిక మొత్తంలో ఖర్చు ఎక్కడైతుంది రైతుకి అని అంటే మేత. కాబట్టి మేత ఖర్చే దాదాపుగా ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మేతల వినియోగం అనేది చాలా ఆప్టిమైజ్ చేసుకుంటూ రైతులు ముందుకు వెళ్ళాలి. సో అది ఎలా అధిగమించగలం మనము పెట్టుబడి విధానంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని అంటే ఆక్వాకల్చర్లో ప్రధానంగా మనం నాలుగు విషయాల మీద దృష్టి సారించాలి. ఫస్ట్ది వచ్చి ఆప్టిమమ్ స్టాకింగ్ డెన్సిటీ, అంటే ఎంత స్టాక్ చేయాలి, ఎకరాకి ఎంత నంబర్ని మనం స్టాక్ చేయాలి. ఆక్వాకల్చర్ అయితే మనం చెప్పాం హెక్టార్కి వచ్చేసి ఏడు నుంచి పదివేల నంబర్ వరకు మనం స్టాక్ చేసుకోవచ్చు. అదే రొయ్యలు అయితే దాదాపుగా మనం డెబ్బై వేల నుంచి ఒక లక్ష వరకు ఎకరాకి, అంటే దాదాపుగా రెండున్నర లక్షల వరకు మనం ఒక హెక్టార్ పాండ్లో మనం స్టాక్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, మనకి వాటర్ క్వాలిటీ త్వరగా చేంజ్ అవ్వదు, డివో ప్రాబ్లమ్స్ రావు, డిసీజ్ ఏదైనా వచ్చినా అది త్వరగా కంటామినేట్ అవ్వకుండా ఉంటుంది, మనకు ఫీడ్ కూడాను ఆప్టిమమ్గా వెళ్తూ ఉంటుంది. కాబట్టి స్టాకింగ్ డెన్సిటీ అనేది చాలా ఆప్టిమమ్గా ఉండాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి water quality and water treatment. So water quality అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మన వాటర్ కలరేషన్ అనేది లైట్ గ్రీన్ కలర్లో ఉండేలా చూసుకోవాలి ముఖ్యంగా చేపల పెంపకంలో. దానివల్ల ఏమవుతుంది అని అంటే అధికంగా మనం ఆర్టిఫిషియల్గా ఇచ్చే ఫీడ్ మీద ఆధారపడకుండా న్యాచురల్గా దొరికే ఆహారం మీద కూడా ఈ చేపలు ఆధారపడటం వల్ల రైతు మేత ఖర్చు అనేది కొంతవరకు తగ్గించుకోవచ్చు. అలాగే రొయ్యల కల్చర్ చేస్తున్నటువంటి రైతులు వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు, వాళ్ళు ఎక్కువగాను ఆర్టిఫిషియల్ ఫీడ్ మీదే ఆధారపడతారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే మేత అంటే చిన్నప్పటి నుంచి వాటి రొయ్య యొక్క బాడీ వెయిట్లో ఫైవ్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్ వరకు బాడీ వెయిట్ ప్రకారం వాళ్ళు మేత ఇచ్చుకున్నట్లయితే మేత వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో రెగ్యులర్గా ఫీడ్ని మానిటర్ చేసుకోవడం, అంటే చెక్ ట్రేలు పెట్టి ఫీడ్ సరిగ్గా తింటున్నాయో లేదో తీసుకుంటున్నాయో లేదో చెక్ చేసుకోవడం, పాండ్ బాటంలో ఏమన్నా ఫీడ్ ఇంగ్రీడియంట్స్ మిగిలిపోతున్నాయేమో తరచుగా చెక్ చేసుకుని దానికి తగినట్టుగా మేతల్ని అడ్జస్ట్ చేసుకోవడం, అంటే తగ్గించుకోవడం పెంచుకోవడం చేస్తూ ఉంటే దీనివల్ల రైతు ఫీడ్ కాస్ట్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు. అలాగే మార్కెటింగ్ మేనేజ్మెంట్. సో ఎప్పుడు మనం చేపను పడుతున్నామో లేకపోతే ఎప్పుడు మనం రొయ్యలను పడుతున్నామో అనేది చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా రొయ్యలు అనేవి మనకి నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు మనకి మంచి కల్చర్ వస్తుంది. ఎందుకంటే వెదర్ బాగుంటుంది, దానితో పాటు మనకి వాటర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, డిసీజ్ కంటామినేషన్ తక్కువ ఉంటుంది, సన్లైట్ బాగుంటుంది. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా అన్ని రకాలుగా రైతులకు ఫేవరబుల్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఐదు నెలల్లో ఎక్కువ మంది రొయ్యల కల్చర్ చేయడానికి బాగా ఇష్టపడతారు. దీనివల్ల ఏమవుతుంది, పక్క పాండ్లో ఏదైనా డిసీజ్ వచ్చిందనుకోండి అది ఇమ్మీడియట్గా స్ప్రెడ్ అయిపోవడం మనం చూస్తాం. దీనివల్ల సిరీస్లో ఉన్నటువంటి రైతులు, పక్క పక్కన ఉన్నటువంటి రైతులు అందరూ కూడాను నష్టపోవడం మనం గమనిస్తూ ఉంటాం. సో దీనికి మనం ఏం చేయాలి అని అంటే బయోసెక్యూరిటీ మెజర్స్ని ఫాలో కావాలి. అంటే పాండ్కి పాండ్కి మధ్యలో గట్ల మీద మనం చుట్టూ ఈ యొక్క బయోసెక్యూరిటీ మెజర్స్ని, నెట్స్ని కట్టడం వల్ల, అలాగే బర్డ్ ఫెన్సింగ్స్ని వేయడం వల్ల ఈ వాటర్ కంటామినేషన్ అన్నదాన్ని మనం మేనేజ్ చేసుకోవచ్చు. తర్వాత మార్కెటింగ్ ఎప్పుడు చేయాలి? సో మనం సరిగ్గా ప్లాన్ చేసుకుని క్రాప్ అందరూ ఒకేసారి క్రాప్ తీయకుండా ఆల్టర్నేట్గా క్రాప్ వచ్చేలాగా ప్లాన్ చేయడం వల్ల ధరలను స్థిరీకరించి మనం కాపాడుకోవచ్చు. అంటే ధరలు తగ్గిపోకుండా ఎక్కువ మంది ఒకేసారి పట్టుబడి పట్టారనుకోండి, రైతుల్ని ఈ దళారుల మధ్యలో ఉన్నటువంటి మిడిల్ మ్యాన్ అందరూ కూడాను వాళ్ళని దోచుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం. సో అమెరికాలో టారిఫ్లు వేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు మనకి రైతులకి హండ్రెడ్ కౌంట్ ష్రింప్ వచ్చేసి దాదాపుగా రెండు వందలకి కిందకి తీసుకురావడం మనం గమనిస్తూ ఉన్నాం. సో అప్పుడు ఏం చేయాలి, రైతులు కొంతకాలం ఇమీడియట్గా డిస్ట్రెస్ సేల్కి పోకుండా కొంతకాలం కల్చర్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు ఈ యొక్క మార్కెటింగ్ స్ట్రాటజీస్ని తిప్పికొట్టవచ్చు అనమాట. సో వాళ్ళు మంచి ప్రైస్లో వాళ్ళ యొక్క ప్రోడక్ట్ని అమ్ముకోవడం కుదురుతుంది. ఈ రకంగా రైతులు తమ యొక్క పెట్టుబడి విధానాన్ని ఆక్వాకల్చర్లో కొనసాగించినట్లయితే ఖచ్చితంగా వ్యవసాయంతో పోలిస్తే ఆక్వాకల్చర్లో అది చేపల పెంపకమైనా కానీ రొయ్యల పెంపకమైనా కానీ అధిక లాభాలు సంపాదించుకోవచ్చు. సో ఇంకా ఆక్వాకల్చర్లో మీరేమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే, అంటే తెల్ల చేపల పెంపకంతో పాటు ఇంకేమైనా కొత్తగా చేయొచ్చా, లేకపోతే రొయ్యల పెంపకంలో ఇంకేం బెస్ట్గా చేయొచ్చు అన్నది మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ని కానీ లేకపోతే ఫీల్డ్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ని కానీ మీరు సంప్రదించవచ్చు. ఇంకా మీకు డీటెయిల్డ్గా వివరంగా కావాలి అని అనుకుంటే మా కళాశాల మత్స్య కళాశాల నర్సాపురంను కానీ లేకపోతే మత్స్య కళాశాల ముత్తుకూరుని కానీ మీరు సంప్రదించినట్లయితే మీకు దాని మీద ఇంకా వివరంగా డీటెయిల్స్ ఇవ్వబడతాయి. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.